కేంద్ర ప్రభుత్వం గోర్ బోలి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షులు శరత్ నాయక్ డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం గోర్ బోలి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ డిమాండ్ చేశారు. గోర్బోలి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రభుత్వం తీర్మానం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద తెలంగాణ గిరిజన శక్తి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోర్బోలి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రభుత్వం తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు.
జై బంజారా. వర్ధిల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఏదైతే దేశంలో దాదాపు పన్నెండు కోట్ల జనాభా ఉన్నటువంటి లంబాడీలు, బంజారాలుగా పిలువబడేటువంటి పన్నెండు కోట్ల మంది మాట్లాడేటువంటి గోర్బోలి భాషను నిన్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన తీర్మానం చేసి బిల్లు ప్రవేశపెట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఏదైతే నిన్న తీసుకున్నటువంటి చారిత్రాత్మక నిర్ణయము ఇవాళ దేశంలో ఉన్నటువంటి వందల వేలాది సంవత్సరాలుగా మా భాషని మేము మౌఖికంగా మాత్రమే బతికించుకుంటా ఉన్నాం, మాకు లిపి లేదు. కానీ ఎనిమిదో షెడ్యూల్లో కనుక రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్ కనుక చేరిస్తే ఇవాళ లిపి రావడం కానీ, ఇవాళ భాష బతకడం కానీ, తరతరాలుగా ఇవాళ భాషని బతికించేటువంటి నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడము ఇవాళ చాలా సంతోషదాయకము. దాన్ని ముందుండి ఇవాళ తీర్మానం చేసి చేపించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కేబినెట్ కి, అదేవిధంగా బంజారా ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్ గారు, బాలు నాయక్ గారు, రామదాస్ నాయక్ గారు, అదేవిధంగా మురళీ నాయక్ గారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా రాములు నాయక్ గారు, రైతు commission member, finance commission member అదే నెహ్రూ నాయక్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బంజారా నాయకులందరికీ కూడా ఇవాళ తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ తరఫున ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడానికి రాబోయేటువంటి పార్లమెంటు సమావేశాల్లో కూడా అమెండ్మెంట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.